హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bharathi TV ప్రేక్షకులకు welcome. Devineni Avinash, NTR జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ మనకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. విజయవాడ రాజకీయాల్లో ఆ మాటకు వస్తే తెలుగు రాజకీయాల్లో బాగా పాపులర్ అయినటువంటి దేవినేని ఫ్యామిలీకి చెందినటువంటి వారసుడు దేవినేని నెహ్రూ, దివంగత కాకలు తీరిన రాజకీయ యోధుడు దేవినేని నెహ్రూ వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన అవినాష్ గత దశాబ్దన్నర కాలంగా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సక్సెస్ అవ్వట్లేదు. 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయినా కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి 55 నుంచి 60 వేల ఓట్లు తెచ్చుకోవటం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. అవినాష్కి విజయవాడతో పాటు కృష్ణా జిల్లాలో యూత్ వర్గాల్లో మంచి పట్టు ఉంది. అదే ఎలక్షన్లో దేవినేని నెహ్రూ గారు విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి 25,000 ఓట్లు తెచ్చుకున్నారు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ తెలిసిన విషయం. కానీ ఆ ఎన్నికలలో ఇటు నెహ్రూ గారు తూర్పు నుంచి పోటీ చేసి 25,000 ఓట్లు తెచ్చుకోవటం, అవినాష్ ఎంపీగా పోటీ చేసి 55,000 ఓట్లు తెచ్చుకోవటం అంటే మామూలు విషయం కాదు. ఆ తర్వాత అవినాష్ టీడీపీలోకి రావటం, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ యూత్ పగ్గాలు అవినాష్కి ఇవ్వటం, ఇవన్నీ కూడా ఏంటంటే అవినాష్కి మరింత క్రేజ్ తెచ్చిపెట్టాయి. 2019 ఎన్నికలలో అవినాష్ గుడివాడలో కొడాలి నాని మీద పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయినా కూడా ఎక్కడో విజయవాడ నుంచి వచ్చి గుడివాడలో పోటీ చేసి కొడాలి నాని మీద బలంగా ఉన్నటువంటి అప్పటికే వరుసగా 2-3 సార్లు గెలిచిన కొడాలి నాని మీద పోటీ చేసి గట్టి ఫైట్ ఇచ్చారు. ఆర్థికంగా కూడా చాలా బాగా ఖర్చు పెట్టాడు. అవినాష్ ఓడిపోయినా కూడా మంచి ప్రశంసలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ విభాగంలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ యూత్ వింగ్లో కానీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో కానీ అవినాష్కి మంచి మార్కులు పడ్డాయి. అక్కడ వరకు ఒక హ్యాపీ. కానీ 2019 ఎన్నికలలో అవినాష్ గుడివాడలో ఓడిపోయాడు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అవినాష్ మరి ఎలా నిర్ణయం తీసుకున్నారో కానీ వైఎస్ఆర్ కండువా కప్పుకున్నారు. వైసీపీలోకి వెళ్ళినటువంటి అవినాష్ విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పగ్గాలు తీసుకున్నారు. కానీ ఆ రోజు అవినాష్ ఎమ్మెల్యేగా గెలవనప్పటికీ కూడా, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినప్పటికీ కూడా చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేల కంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎక్కువ ప్రయారిటీ అవినాష్కి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే ఏం అడిగినా కూడా విజయవాడ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి ఏ నిధులు అడిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇచ్చేవారు. ఎవరికి లేనటువంటి ప్రయారిటీ వచ్చేది. అపాయింట్మెంట్ కావాలన్నా, జగన్ గారిని కలవాలన్నా కూడా చాలా ఈజీగా అవినాష్కి ఎక్కువ ఉండేది. అవినాష్ గారికి కూడా మంచి ప్రయారిటీ ఇచ్చారు. ఈ క్రమంలోనే 2024 ఎన్నికలలో విజయవాడ తూర్పు వైఎస్ఆర్సీపీ సీటు దక్కింది. అయితే కూటమి ప్రభంజనం కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు, అవినాష్ గద్దె రామ్మోహన్ గారి మీద ఓడిపోయారు. అలా 2014లోనూ పార్లమెంటుకి పోటీ చేసినా కూడా ఆయన కోరిక తీరలేదు. 2019లో టీడీపీ నుంచి గుడివాడలోనూ సక్సెస్ కాలేదు. 2024లోనూ సక్సెస్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఓటమి తర్వాత కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా దేవినేని అవినాష్ని జగన్మోహన్ రెడ్డి నియమించారు. ఇంకా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ ఎంటైర్ వైఎస్ఆర్సీపీ 2012లో పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫస్ట్ టైం ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించడం అనేది అవినాష్తోనే సాధ్యమైంది.
ఎవరో లేరు. అప్పుడు ఉమ్మడి జిల్లాలో 13 జిల్లాలు ఉన్నప్పుడు కానీ, జిల్లాలు డివైడ్ అయినప్పటికి కూడా అవినాష్ కమ్మ సామాజిక వర్గం నుంచి వైసీపీలో ఒక్కరు కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా లేరు. అది ఒక అవినాష్, ఆ రికార్డు అవినాష్కే సాధ్యమైందని చెప్పి అంతకుముందు మర్రి రాజశేఖర్ గారు ఉండేవారు. ఆయన గుంటూరు ఉమ్మడి జిల్లాకు చేశారు. తర్వాత అవకాశం అవినాష్కి వచ్చింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే జిల్లా పార్టీ పగ్గాలు ఇవ్వటం వరకు అవినాష్కి వచ్చే ఎన్నికలలో ఆయనను విజయవాడ ఎంపీగా పోటీ చేస్తారు వైఎస్ఆర్సీపీ నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి బాగా విజయవాడలో బాగా ప్రచారం జరుగుతుంది. యాక్చువల్గా విజయవాడ ఎంపీ సీట్ అనేది వైసీపీకి కొరకరాని కొయ్యగా మారింది. 2014, 2019, 2024 మూడు ఎన్నికల్లోనూ కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకే సీట్లు ఇచ్చినా ముగ్గురు ఓడిపోయారు. పొట్లూరు వరప్రసాద్ గారు ఒకసారి ఓడిపోయారు. కేశినేని నాని గారు 2 సార్లు గెలిచి టీడీపీ నుంచి వైసీపీ కండువా కప్పుకుని మొన్న ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. అలా 3 సార్లు కూడా వైసీపీ బెజవాడ పార్లమెంటు మీద వైసీపీ జెండా ఎగరటం అనేది కలగానే మారింది. ఈసారి దేవినేని అవినాష్కి ఇచ్చి బెజవాడ పార్లమెంటు మీద వైసీపీ జెండా ఎగరవేయించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. అయితే ఈ ప్రచారం ఎక్కువ జరుగుతుండటంతో దీన్ని ఎక్కువ ఇంకా సాగదీయకూడదు, ఇది నాకు మైనస్ అవుద్ది. ఎందుకంటే అవినాష్ గారికి ఢిల్లీ వెళ్ళటం ఇష్టం లేదు. ఇప్పుడు ఒక మాస్ లీడర్, మాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి అవినాష్ గారు ఎమ్మెల్యేగా ఉంటే ఆ క్రేజ్ వేరు కదా. అందుకని ఖచ్చితంగా నేను అసెంబ్లీకి పోటీ చేస్తా, పార్లమెంటుకు పోటీ చేయను అని చెప్పి ఇప్పటికే వైసీపీ పెద్దలకే, వైసీపీ అధినేత కూడా క్లారిటీ ఇచ్చినట్టు మన దగ్గర సమాచారం ఉంది. అయితే ఇక్కడ ఇంకో ప్రచారం జరుగుతుంది. వచ్చే ఎన్నికలలో అవినాష్ గారిని విజయవాడ తూర్పు నుంచి కాకుండా పక్కనే విజయవాడ సిటీ కానుకుని ఉన్న పెనమలూరు నుంచి పోటీ చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. యాక్చువల్గా పెనమలూరు కూడా దేవినేని ఫ్యామిలీకి మంచి పట్టు ఉంది. పెనమలూరు అంతకుముందు రద్దయిన కంకిపాడు నియోజకవర్గంలో ఉండేది. కంకిపాడు, పెనమలూరు, విజయవాడ రూరల్ ఈ ప్రాంతం అంతా కలిపి కంకిపాడులో ఉండేది. దేవినేని నెహ్రూ గారు కంకిపాడు నుంచి వరుసగా 5 సార్లు గెలిచారు ఓటమి లేకుండా. అలాంటి కంచుకోట నియోజకవర్గాల పునర్విభజనలో ఏమైందంటే కంకిపాడు రద్దయి పెనమలూరు, విజయవాడ తూర్పు 2 నియోజకవర్గాలు వచ్చాయి. అప్పుడు నెహ్రూ గారు ఏం చేశారు, రూరల్ ప్రాంతం ఉన్న పెనమలూరు కంటే సిటీ మీద పట్టు కోసం విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఈసారి అవినాష్ గారు పెనమలూరు నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారు, అక్కడ కమ్మ సామాజిక వర్గం 55 నుంచి 60 వేల కమ్మ సామాజిక వర్గం ఉంది అని చెప్పి ఊహాగానాలు అయితే వస్తున్నాయి. వెళ్తే పార్లమెంట్కి ఆయనకి ఇష్టం లేదు. అయితే పెనమలూరు నుంచి అసెంబ్లీకి పోటీ చేయించే ఆలోచనలో ఉన్నారు. మరి ప్రస్తుతానికి అక్కడ అదే కమ్మ సామాజిక వర్గం నుంచి దేవభక్తుని చక్రవర్తి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి ఆయన్ని పక్కన పెట్టి అవినాష్ గారికే ఇస్తారా, లేదా అవినాష్ గారు తూర్పు నుంచి పోటీ చేస్తారా, ఈ సమీకరణలు ఎలా మారుతాయనేది తెలియదు. అయితే ప్రస్తుతానికి పెనమలూరు కృష్ణా జిల్లాలో ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గాల పునర్విభజనలో అది ఎన్టీఆర్ జిల్లాలోకి వస్తుందని చెప్పి మంత్రివర్గం ఉపసంఘం నివేదికలు చెప్తున్నాయి. మరి అవినాష్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఆయన ఎత్తులు ఎలా ఉంటాయి, ఈసారైనా ఆయన చట్టసభలకు వెళ్తారా లేదనేది చూడాలి. ఆయన రాజకీయం ఎలా ఉంటుందో. Thank you.